నువ్వు మసాలా వాడుకున్నా కానీ తిప్పుకునేదే కొద్దిగా కొద్దిగా ముడతలు పడుకునేది.
అదే ఈ మందులు పనిచేయట్లేదండి.
మళ్ళీ ఇట్లా ఇప్పుడు ఎన్ని గంటలు అవుతుంది?
ఓ 10 అయినాయి అండి ఇప్పటికి.
మొన్న కోత కోసారు సారు, 10 క్వింటాలు అయినాయి 2 ఎకరాలకు వస్తే.
2 ఎకరాలకు వచ్చాను మేము. నువ్వు 10 అంటే నేను పరిచయం అయినా.
వారానికి ఒకసారి, 5 రోజులకు ఒకసారి కొట్టినా పని కావట్లా. వాళ్ళది 30 అయింది అండి, నాది 5, 6 అయింది ఎకరానికి. బాగా నష్టపోయానండి, ఏం ఖర్చులు కూడా రావు. ఫస్ట్ కాడి నుంచే వాడాలని ఆలోచన వచ్చింది ఇప్పుడు. అది
ఇప్పుడు మందు కట్టలు వేసింది కూడా 2 సార్లే సారు.
ఎంత ఎన్ని గంటలు వేస్తావు?
6 కట్టలు వేసాను 2 సార్లు మీద.
మొత్తం మీద వేరే వాళ్ళు ఎంత వేస్తారు?
మామూలుగా ఇదే చేనికి నేను అదివరకు 30 కట్టలు వేసేవాడిని.
నెంబర్ 1 మందులు వారానికి ఒకసారి మనకు లేబర్ ఛార్జీ కూడా మెయిన్ ప్రాబ్లం మిగులుతుంది. ఈ ఒక్కటి వైరస్కి కొంచెం ఏమన్నా
రాదు. వైరస్ అంటే ఏంది?
ముసపు చెండు ఎటువంటి
ముడుసు. ఏ సెట్టు ముడుసుకుంది? ఏ సెట్టు ముడుసుకుంది?
చాలా తక్కువ.
దీంట్లో మరి మీ ముందు అబద్ధం ఆడకూడదులేండి, మేము కొంచెం దోమ మందులు వాడమండి.
చా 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 చా
మేము అప్పుడప్పుడు కొంచెం దోమ మందులు వాడాము.
దోమందు వాడబాగా వాడితేనే ఇది వచ్చింది.
అది వచ్చిందని మేము దోమ మందు వాడాము.
అదే మీరు దోమ మందు వాడబోయే అది వచ్చింది. 1-2 సెట్టు కూడాను, లేకపోతే రానే రాదు. 25 25 ఎకరాలు గాను చేసుకున్నా సరే, 20 ఎకరాలకు 10 మంది 15 మంది వచ్చేకూడదు.
ఇద్దరే వస్తాం.
అదే అంటున్నా, 25 ఎకరాలైనా ఇద్దరు రండి, ఏ ఇబ్బందులు లేవు.
ఇద్దరే సారు.
ఎవరు చేయ?
ఆ రైతుది ఇది మామూలు మందులు వాడతారు సారు. అది పునస్వామి గారు నేనే పెద్ద.
ఏనేనా? నమస్కారం అండి.
నమస్తే నమస్తే. మళ్ళీ ఎందుకు ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు చేరుకుని మా మందులు కొట్టగానే ఎందుకు ఉంటున్నారు?
అతనా మధ్యలో సరదాగా.
నువ్వు మసాలా వాడుకున్నా కానీ తిప్పుకునేదే కొద్దిగా కొద్దిగా ముడతలు పడుకునేది.
అదే ఈ మందులు పనిచేయట్లేదండి, ఈ పని చేయట్లేదు మామూలు మందులు.
మామూలు మందులు పనిచేయలే.
ఈ రవిసేను ఉంది, బ్రహ్మాండంగా ఉంది. నేను వచ్చే సంవత్సరం కానీ చూడదామని
ఇప్పుడు వాడతావు ఈ సంవత్సరం ఎందుకు వాడలేదని కదా నీ అభిప్రాయం ఏందని తెలుసుకుంటామనే.
రవిని చూసిన కాడి నుంచి మేము కూడా వాడాలని ఉంది. అది
ఇప్పుడు ఎందుకు వాడలేదని?
తెలీదు.
సారు
ఇప్పుడు ఆ మందు గురించి తెలవలేదని ఎప్పుడు కొట్టుకోవు కదా బాబా, తెలుసుకుంటే కొట్టుకుంటారు ఎవరైనా కానీ.
అదే ఇప్పుడు రవిని చూసి వచ్చే సంవత్సరం కాడి నుంచి మనం కూడా బారు వాడాలనే ఆలోచన వచ్చింది.
వాడితే వాడితే ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు బాగుంటారు. ఏదో ఒక పూట అన్నం అన్నా తినుకుంటాము.
అదే
ఇది వాడుకునే పోయినారంటే సంవత్సరం సంవత్సరం లోపలికి మళ్ళీ ఇట్లా ఇప్పుడు ఎన్ని గంటలు అవుతుంది?
ఓ 10 అయినాయి అండి ఇప్పటికి.
మొన్న కోత కోసారు సారు, 10 క్వింటాలు అయినాయి 2 ఎకరాలకు వస్తే.
2 ఎకరాలకు వచ్చాను మేము. నువ్వు 10 అంటే నేను పరిచయం అయినా ఇంకా దానిలో 10 అయినా అంటేనే ఇదే అని అనుకున్నా.
లేదు సారు,
లేదండి,
2 ఎకరాలకు 10, 5 కాడికి వచ్చింది.
లేదు సారు.
అంత మటుకే చూడు,
ఇంకొక 2-3 వస్తాయా?
అంత మటుకేనండి,
ఇంకా అయితే ఇంకొక 7-8 క్వింటాలు అయితే అనుకుంటున్నాం సారు.
ఇంకా అంత మటుకే ఇంకంతే.
ఈ 2 ఎకరాల మీద ఇంకొక 7-8 క్వింటాలు అయితే అనుకుంటున్నాం.
అదే అదే.
మామూలు ఇంగ్లీష్ మందులే కొట్టేదానికి.
మామూలు మందులు ఈ మందులు వచ్చే సంవత్సరం కానించి ఫస్ట్ కానించే వాడాలని ఆలోచన వచ్చింది ఇప్పుడు. అది
వాడితే బాగుంటారు, నేను చెప్పకూడదు కదా అది.
అదేలే.
అదేలే. ఆహా, చూస్తున్నాం అండి, చేను చూస్తున్నాంగా.
ఇది మన మందులే సార్ వాడేది.
బాగుందండి, రైతంగా బాగుంది. నేను ఎందుకు వాడలేదా ఈ ఏడు అనుకున్నా.
పూతనే విపరీతంగా ఉంది.
అవును సార్, మీరు వచ్చారు మాకు అదే సంతోషం సారు. ఇవాళ మీరు వచ్చారు
పోత కొయ్యలే.
మహిళ.
బాగుందండి మందులు, మందులు బ్రహ్మాండము. అసలు ఎక్కడి నుంచి ఇటు బాగుంది చేను పయాలు.
కాయ అంతా బాగానే పడినాయి, పూతలు పూస్తుంది, అన్ని చేస్తుంది.
ఇప్పుడు మందు కట్టలు వేసింది కూడా 2 సార్లే సారు.
ఎంత ఎన్ని గంటలు వేస్తావు?
6 కట్టలు వేసాను 2 సార్లు మీద.
మొత్తం మీద వేరే వాళ్ళు ఎంత వేస్తారు?
మామూలుగా ఇదే చేనికి నేను అదివరకు 30 కట్టలు వేసేవాడిని.
చెట్టు ఎంత పెరిగితే మీకు అంత ఖాతా ఉంటాయి. ఇప్పుడు ఈ కొమ్మ ఆగిపోయింది అనుకో, పెరగకుండా ఈ పూతలు ఉంటాయా?
ఉండవండి
అవును.
మళ్ళీ
అంటే సార్ మీరు చెప్పేది ఏంటంటే ఇంత లెంత్ రాకూడదు.
అది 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 వస్తాయి. ఎందుకు వస్తుంది? ఒత్తుకు పెట్టుకుంటున్నారు కదా,
పైరు ఒత్తుకో పెట్టుకున్నాను
పై మేము ఇంకా పలసన అయింది అనుకుంటున్నామండి.
పైరు ఒత్తుకు పెట్టుకుంటున్నారు కదా. మీ పడదని
అంటే మామూలుగా మీ లెక్క ప్రకారం ఎన్ని మొక్కలు వేయాలండి?
ఎకరానికి
5,000
5,000. 5,000 అంటే మాకు కలుపు ఆగదండి. మెయిన్ ఇక్కడ ప్రాబ్లం కలుపు ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది మాకు.
గడ్డి ఆగదండి.
అవును, కలుపు దున్నుకుంటారు కదా, పైపాటు చేసుకుంటారు కదా. చెట్టు వచ్చి మూసుకున్నాయంటే ఇంకా కలుపు ఎక్కడి నుంచి వస్తాయి?
మిగతా ఏ ప్రాబ్లం నల్లికి మటుకి నెంబర్ 1 అండి. అసలు 100% నల్లికి మటుకి నెంబర్ 1.
అదే మిగిలిన నల్లికి, ఈ పూతల నల్లికి మనం సపరేట్ కొట్టే తీరాలి. ఇది ఇప్పుడు 2-3 సంవత్సరాలు నంబర్ 1 అది సరే.
ఏ నెలకి పూతల పురుకైనా ఏ నెలకి నెంబర్ 1.
ఇప్పుడు వచ్చింది కొట్టుకోండి, మళ్ళీ మామూలు డోసులు వాడుకోండి.
నెంబర్ 1 మందులు. వారానికి ఒకసారి మాకు లేబర్ ఛార్జీ కూడా మెయిన్ ప్రాబ్లం మిగులుతుంది.
ఈ ఒక్కటి వైరస్కి కొంచెం ఏమన్నా
రాదు. వైరస్ అంటే ఏంది?
ముసపు చెండు ఎటువంటి పైకి
ముడుసు. ఏ చెట్టు ముడుసుకుంది? ఏ చెట్టు ముడుసుకుంది?
తక్కువ
దీంట్లో మరి మీ ముందు అబద్ధం ఆడకూడదులేండి. మేము కొంచెం దోమ మందులు వాడమండి. మేము అప్పుడప్పుడు కొంచెం దోమ మందులు వాడాం.
దోమ మందు వాడబాగా వాడితేనే ఇది వచ్చింది.
అది వచ్చిందని మేము దోమ మందు వాడాం.
అదే మీరు దోమ మందు వాడబోయే అది వచ్చింది 1-2 సెట్టు కూడాను, లేకపోతే రానే రాదు.
అట్లా కాదండి.
అబ్బాయి ఏడు విను, ఒక్కొక్కసారి కూడాను దోమకు తిరుప్సుకు మొక్క పెరగడానికి ఆయిల్ 4 ఇస్తున్నాము. ఎందుకోసం ఇస్తున్నాము?
అదేలేండి,
మీరు 8 రోజులు ఒకసారి వాడుకున్నారంటే చాలు.
చాలు.
లేదు ఇంకా కొద్దిగా మంచిగా కావాలనుకుంటే 6 రోజులు ఒకసారి వాడుకోండి.
ఒకరు తగ్గించుకుంటే అది ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు అది పడితే
ఉండేటప్పుడు మీరు ఏం చేయంటే అందరూ అదే అపోహ అయిపోయింది కదా, ఏమని దన్నంటే పెరుగుతుంది వచ్చేస్తుందో ఏమో అని.
ఆ ఆలోచన ఉంది.
ఒక కాలంలో రాదు.
రాదు.
నువ్వు వచ్చే సంవత్సరం కావాలన్నా ట్రై చేసి చూడు.
నెక్స్ట్ ఇయర్ చేస్తానులేండి.
ఓ మాట చెప్తున్నా.
ఆ డౌట్ క్లియర్ చేసుకుందాను ఊరికే వస్తున్నా.
రా అమ్మా,
మాకు 20 నుంచి 25 ఎకరాలు బాగు చేయండి సారు.
మీ ఎన్ని
అక్కడ 150 ఎకరాలు అవుతుంది. రావటానికి పోవడానికి మాకు డబ్బులకి బబ్బులకి ఇబ్బంది అవుతుంది.
మాకు ఇబ్బంది.
మాకు ఒక 20 ఎకరాలకి
అందరికి ఒకేసారి డబ్బులు అందాలంటే అందరికి ఒకేసారి
చేసుకోండి చేసుకోండి
అందరికి ఒకేసారి అన్నట్లా.
అందట్లేదండి.
చేసుకోండి. 25 25 ఎకరాలు కానీ చేసుకున్నా సరే నాకేమి ఇబ్బందులు లేవు. 25 మంది 20 ఎకరాలకు 10 మంది 15 మంది వచ్చేయకూడదు.
లేదు సారు.
మొత్తం వస్తారులేండి.
ఓ మాటకి చెప్తున్నా.
సారు సారు ఇద్దరే వస్తాం.
అదే కరెక్టేలేండి.
అదే అంటున్నా, 25 ఎకరాలైనా ఇద్దరు రండి, ఏ ఇబ్బందులు లేవు.
ఇద్దరే సారు.
150 ఎకరాలు చేసుకుని వాళ్ళతో పాటు రావాలనుకుంటే రైతుకు ఒకటి ఉంటుంది, ఒకటి
లేదు సారు,
ఇప్పుడు అది మన పోతలో మందు వేస్తే ఇది కూడా క్లియర్ అయిద్దండి.
ఉండకనిపోతుంది. అవును, ఇదే క్లియర్ అవుతాయి.
క్లియర్ అయిద్దండి శుభ్రంగా. ఓకే. నల్లికి కానీ తామరపూర్కి కానీ ఎక్సలెంట్. కాపు కూడా ఫ్లవరింగ్ కూడా ముందే వస్తుందండి.
ఫ్లోరింగ్ ముందు వస్తుంది, ముందే కాపు అవుతుంది, ముందుగా చెప్పుకుంటారు.
ముందే కాపు మిగతా మట్టి
వాళ్ళకన్నా మిగిలిన వాళ్ళకన్నా 20 రోజుల నుంచి కళ్ళాన్ని ఎండపోసుకోవచ్చు.
దానికి మట్టుకు ఎక్సలెంట్ అండి. అసలు దానికి మట్టుకు తిరగలేదు.
మళ్ళీ ఇది మంచిగా లేకపోతే దీన్ని వదిలేయండి. ఈ మందులు మంచిగా లేకపోతే
మంచిగానే ఉంది.
ఒకే ఒక ప్రాబ్లం చెప్పాను, ఒక ప్రాబ్లం మీకు చెప్పారు, మీరు చెప్పారు నాకు.
వదిలేయండి.
అదొకటే, మిగతా ఏ ప్రాబ్లం లేదు.
మళ్ళీ
ప్రాబ్లం అయితే లేదు సారు.
మిగతా ఒక్క ప్రాబ్లం మాకు అనిపిస్తుంది, మాకు అనిపించింది.
అది అదే అదే అది మీరు మీ అపోగా వాడు ఏమంటాడంటే అది ఎందుకోసం పెరుగుతుందని మీరు ఆలోచన చేసుకోవాలి.
అందుకే
ఒత్తుకు పెట్టారు సూర్యదేశం కోసం, ఆగల సూర్యదేశం పడాలి. నువ్వు పెట్టిన తిండిని పైన తీసుకొచ్చి పెట్టుకోవాలనుకుంటే ఆగల మీద సూర్యదేశం ఎంత ఎక్కువ పడితే అంత తిండి తీసుకొచ్చుకుని నీకు పూతకాత వస్తాయి.
అదేలేండి.
అదే దాన్ని కాపాడుకునేందుకోసం ఒక ఆగు మీద ఒక ఆగును పెట్టాలని చెప్పేసి పొడుగు పోయినాయి. అదే పడతగా పెట్టుకో, పక్కగా అల్లుకుపోతుంది కానీ చక్కగా రాదు. ఇప్పుడు మొత్తం మీద అంత చక్క చక్కగా వెళ్తున్నాయి కదా, అవి ఎందుకోసం వెళ్ళినాయి?
అదేలే. గ్యాప్ లేదు.
గ్యాప్ లేక సూర్యదర్శనం దానికి కావాలి. పైన పోయి పెట్టుకున్న దాని ఆగులు చూడు, ఎంత పెద్ద ఆగులు, దాని కింద ఉండే ఆగులు అంత ఉందా? ఇగో ఈ చెట్టు మీద పోయిన ఆగు ఎంత వెడల్పు ఉన్నాయి అంటే, ఎంత వెడల్పు ఆగు ఉంటే అంత మీకు ఫుడ్ తయారు చేసుకుంటుంది.
అదేలేండి, వెడల్పు ఉంది.
మీకు చెప్పేది మీకు అర్థమైందా?
అంతేలేండి, సూర్యరశ్మి వల్లనే అది అంతేలేండి, గాలి ఎండ తగులుతుండాలి మొక్కకి.
మళ్ళీ మళ్ళీ అదే కిందనే ఉండింది అనుకో, మళ్ళీ అది దొరకదు కదా, ఉండే దీన్ని కూడా దులుపుకోవాల్సి వస్తాయి.
దొరకదు. అదే కరెక్టేనండి, మొక్క డిస్టెన్స్ ఉంటేనే, ఎండా గాలి తగులుతేనే మొక్కకి తెగుళ్ళు ఉండవు.
మళ్ళీ.
అది మటుకు వాస్తవేనండి.
మామూలు మందులు వేస్తామండి, అదేం పని చేయట్లా. వారానికి ఒకసారి, 5 రోజులకు ఒకసారి కొట్టినా పని కావట్లా. 5 రోజులకు 5 రోజులకు మామూలు మందులు వేస్తామండి, మీ మందులు కాదు. మీ మందులు వేస్తే బాగానే ఉంది, ఇది మటికి పని కావట్లా. వాళ్ళ మందులు నేను కొట్టాలని నేను రవిని అడుగుతున్నా. నేను కూడా అట్లా వేసుకున్నడితే నేను కూడా మాలసేలాగా ఉండేది అనుకున్నా. వాళ్ళది 30 అయిద్ది అండి, నాది 5 6 అయిద్ది ఎకరానికి. మన దాని గురించి తెలియదండి. తర్వాత ఆ అబ్బాయి చెప్పాక పక్క చేను అప్పుడు అర్థమైంది. బాగా నష్టపోయానండి, ఏం ఖర్చులు కూడా రావు. వచ్చే సంవత్సరం ఫస్ట్ కాడి నుంచి వాడుకోవాలండి నేను కూడా వాళ్ళాడ.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.